kakinada rural assembly నియోజకవర్గంలో karri gopalakrishna road show. Kakinada rural స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు అన్ని వర్గాల వారు బలపరిచిన శ్రీ karri gopalakrishna గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా kakinada rural మండలం Taraka Ramarao Nagar, Ambedkar colony, Turangi BC colony, Rajula Turangi, Velama Turangi, Muppara colony, Ambedkar colony గ్రామాల్లో ఉన్న రాజ్యాంగ పితామహుడు డాక్టర్ అంబేద్కర్ గారికి, బాబు జగ్జీవన్ రావుకి నివాళులర్పించి ఇంటింటికి వెళ్లి గ్రామ పెద్దలను కలిసి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. తమ అమూల్యమైన ఓటు ముద్రను ఉంగరం గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో విజయం చేకూర్చాలని స్వతంత్ర అభ్యర్థి karri gopalakrishna కోరారు.
బాబు ఆగు బాబు. అన్న గుర్తు ఉంగరం అన్న, బ్యాలెట్ నెంబర్ 12 అన్న, మర్చిపోకండి అన్న. karri gopalakrishna అన్న మీ చల్లని చేతులతో ఒక్కసారి దీవించండి అన్న. స్వతంత్ర పార్టీల వాళ్ళకి ఓట్లేసాం కదా, ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థికి మీరంతా దీవించండి అన్న. ఓటు రూపంలో దీవించండి. ఆయన గుర్తు ఉంగరం, బ్యాలెట్ నెంబర్ 12 అన్న, 12 మర్చిపోకండి అన్న. karri gopalakrishna గారి గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తు. తమ్ముళ్ళారా, చెల్లెమ్మలారా, మర్చిపోకండి, మర్చిపోకండి అన్న. మీరంతా ఒక్కసారి మన వాళ్ళందరికీ చెప్పండి అన్న. karri gopalakrishna మన దగ్గరికి వచ్చారు, ఆయన మనందరూ మర్చిపోకండి, మర్చిపోకండి అన్న, మర్చిపోకండి అన్న. గుర్తు ఉంగరం. దీవించవలసిందిగా కోరుతున్నామన్నా అన్న, మర్చిపోకండి. మన గుర్తు ఉంగరం, ఉంగరం అన్న, ఉంగరం. అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెమ్మలారా, మన గోపాలకృష్ణ గారి గుర్తు ఉంగరం.
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
kakinada rural నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు karri gopalakrishna గారు. ఆయన గుర్తు ఉంగరం అమ్మ. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మీరంతా ఒక్కసారి దీవించండి. తల్లి.
ఫోన్ నెంబర్ వేసి ఓటేసి చూడండి, నాది ఫోన్ చేయడం కదా, ఫోన్ నెంబర్ కూడా వేశారు.
స్వతంత్ర అభ్యర్థిని మీరంతా ఒక్కసారి దీవించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
నేను independent కాబట్టి మీకు జవాబుదారీ ఉంటుంది.
అన్నయ్య అన్నయ్య
మీరు ఓటు వేసినందుకు ఏంటంటే మీ సమస్య ఏమొచ్చినా సరే ఇక్కడ సాల్వ్ అవుతాను నేను. ఓకేనమ్మా, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నన్ను చూసి ఓటేశారు కాబట్టి. మీరు పార్టీలు చూసి ఓటేస్తే వాళ్ళకి అభ్యర్థికి రెస్పాన్సిబిలిటీ ఉండదు.
అంటే రెండు లేకపోతే అన్న రెండు
ఇప్పటివరకు మనం అలాగే చేసుకున్నాం, ఇకనైనా మారుదాం. ఓకే, thank you.
Seenu సరిగా అంటించవయ్యా, ఏటో అంటించడం ఏంటి? మర్చిపోకండి తల్లి, ఒక్కసారి మీరంతా అన్నని దీవించండి తల్లి, చిన్నవారైనా దీవించండి. అదే మాకు దూరం లెక్క. మర్చిపోకండి అమ్మా, మర్చిపోకండి. అన్న గుర్తు ఉంగరం. స్వతంత్ర అభ్యర్థి కూడా ఒక్కసారి అవకాశం ఉందమ్మా. independent అభ్యర్థికి ఒక్కసారి మీరంతా అవకాశం ఇవ్వండి తల్లమ్మా, మర్చిపోకండి. ఇప్పుడు వరకు పెద్ద పెద్ద పార్టీల వారికి మనం ఓట్లు వేసాం కదా.
అమ్మలారా, అయ్యలారా, తమ్ములారా, చెల్లెమ్మలారా, ఒకసారి రెండు వందలా కుర్రాళ్ళు ఒకసారి రెండమ్మా.
వెళ్ళండి బాబు. ఇలా పో, ఇగో. ఇలా రా.
మీరు ఎప్పుడు బళ్ళు ఎడం పక్క పెట్టుకుని మధ్యలో దారి ఇచ్చేయండి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు.
నేను independent గా వచ్చాను, నాకు ఎక్కడ ఏ హద్దులు ఉండవు. మీ గురించి ఎంతైనా పోరాటం చేస్తాను. నన్ను గెలిపించండి, నన్ను సహకరించండి, నన్ను ముందుకు పంపించండి. మీ సమస్య ఏదైనా నేనే పరిష్కారం చేస్తాను. 2015లో అనంతలక్ష్మి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడే ప్రస్తావించాను మీ పట్టాల గురించి. నేను ఖచ్చితంగా పోరాటం చేస్తాను, మీకు ఇప్పించే కార్యక్రమం చేపడతాను. మీరందరూ ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి బ్యాలెట్ నెంబర్లో 12వ నెంబర్ అమ్మా గుర్తుపెట్టుకోండి, నన్ను ఆశీర్వదించండి.
సారు సారు కాంప్లైంట్స్ ఎవరు? నేను karri gopalakrishna స్వతంత్ర అభ్యర్థిగా కాకినాడ రూరల్ నుంచి పోటీ చేశారు. చెల్లెమ్మ, మీ అందరికీ పక్కా పట్టాలు, పక్కాగా గృహాలు, పక్కాగా వాటర్ మీ అందరికీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ అందరికీ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారు karri gopalakrishna అన్న. కానీ మీరు
హామీ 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 పనిచేసే నాయకుడు మీ పోరాటం చేస్తాను మీకోసం.
మీ అందరూ కూడా karri gopalakrishna దీవించండి అన్న. karri gopalakrishna పక్కగా పట్టాలు ఇప్పించి మీకు పర్మనెంట్ హౌస్ కూడా కట్టించి ఏర్పాటు చేస్తాను. మీ అందరికీ హామీ ఇస్తున్నారు karri gopalakrishna గారు. మర్చిపో.